తల్లిదండ్రుల మీద బిడ్డ తీపి గొప్పదా, బిడ్డల మీద తల్లిదండ్రి తీపి గొప్పదా? మీరు చెప్పండి. నంబర్ వన్లో ఎవరు వస్తారు? అమ్మా నానే వస్తారు. ఎందుకో చెప్తా. పురిటికందగా నువ్వు పుట్టిన దగ్గర నుంచి నిన్ను నువ్వు మళ్ళా శుభ్రం చేసుకునే తెలివి నీకు వచ్చిందాకా ఏ టు జెడ్ మొత్తం అమ్మే చేసుద్ది, అమ్మే చేసుద్ది. ఆ చేసే దినములలో ఒక్క దినములో ఒక్కసారి కూడా నిన్ను అసహించుకోదు. చీ దరిద్రుడు అనదు, చీ చండాలురాలు అనదు. నువ్వు ఎన్నిసార్లు ఒకటి చేసినా, ఎన్నిసార్లు రెండు చేసినా, ఎన్నిసార్లు నోటి వెంట ముక్కుల వెంట సాగర్లు విడుదల చేసినా తన పవిట చెంగుతో ప్రేమగా శుభ్రపరచుకుంటుంది అమ్మ. మళ్ళీ కొంచెం సేపు అయ్యాక ఆమెకి చెమట పోస్తే అదే పవిట చెంగు తీసుకొని తుడుచుకుంటుంది. ఇంత ఫీలింగ్ ఉండదు అమ్మకి. అది అమ్మంటే, అమ్మంటే అది. కనీసం నిన్ను నువ్వు శుభ్రం చేసుకునే జ్ఞానం నీకు వచ్చిందాకా, నిన్ను నువ్వు శుద్ధి చేసుకునే జ్ఞానం నీకు వచ్చిందాకా అమ్మ నిన్ను గుండెల మీద మోసిద్ది, నీకు మొత్తం శుభ్రం చేసి. అదే అమ్మ మంచాన పడితే, అదే అమ్మ నడవలేని స్థితికి వస్తే నాలుగు రోజులు అమ్మకు చేయాలంటే నీ బతుకు బయటపడిద్ది. నీ బతుకు నీ బతుకు బయటపడి పెట్టుకొని తిరుగుతూ ఉంటావు, పెట్టుకొని తిరుగుతూ ఉంటావు. నీ బతుకు ఇరవై నాలుగు సణుగుతావు. ఏమ్మా కాళ్ళు పనిచేయాల, మైండ్ పనిచేయట్లేదా? కొంచెం చెప్పొచ్చుగా, బయటికి వెళ్ళాలని చెప్పి చావచ్చుగా. పనికి మాలిందానా, సచ్చిందాని కాదు బతికిందాన్ని నా కర్మకు దాపురించావు. పెద్ద గుంపును కన్నావుగా, ఆస్తులు పంచిచ్చావుగా, నా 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 మీద పడి చచ్చావు. ఆ రెండో దాని దగ్గర చావచ్చుగా, మూడో దాని దగ్గర చావచ్చుగా, నీ కొడుకు ఉన్నారుగా వాళ్ళ దగ్గర చావచ్చుగా. నా కర్మ కొద్దీ దరిద్రపుదాన దరిద్రపుదాన అన్న కూతుళ్ళు కొడుకులు ఇంతమంది. అబద్ధాలు ఆడుకుని చెప్పండి, ఎంతమంది ఒప్పుకుంటారు? ఒప్పుకోండి, మర్యాదకు చేతులు ఎత్తి షో చేయవాకండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ నిన్ను నువ్వు శుద్ధి చేసుకునే తెలివి నీకు వచ్చిందాకా సంవత్సరాలు చేసిందే అమ్మ ఏనాడన్నా నిన్ను అసహించుకుందా? ఒక్కసారన్నా అసహించుకుందా? ఇంకా చెప్పాలంటే నీకు మోషన్ కాకపోతే బాధపడింది. నా బిడ్డకి ఏందో మోషన్ కావట్లేదు, కడుపులో ఏదో తేడా వచ్చింది, వాడి ప్రాణానికి ఏమన్నా ప్రమాదమే, ఆమె ప్రాణానికి ఏమన్నా ప్రమాదం. అమ్మ మోషన్కి వెళ్తే తిడతావు దరిద్రపుదానా నువ్వు. అమ్మ మోషన్కి వెళ్తే తిడతావు దరిద్రపోడా నువ్వు. మిమ్మల్ని కాదులే, తిట్టే దరిద్రులు అంటున్నాను నేను. దేవునికి స్తోత్రం. కానీ నువ్వు మోషన్కి వెళ్ళకపోతే అమ్మ ఏడ్చింది, వైద్యుడి దగ్గరికి పరిగెత్తింది. ఎంత తేడా ఉంది అమ్మ ప్రేమకి బిడ్డ ప్రేమకి. వాస్తవమా కాదా? ఎవరికి తీపి ఎక్కువ?
ఏ ప్రేమ ఎక్కువ? పుట్టిన ప్రేమ ఎక్కువ, కన్న ప్రేమ ఎక్కువ? ఆ కన్న ప్రేమ, ఆ కడుపు తీపి ఎంత భయంకరమైందంటే ఆ కడుపు తీపి కోసం మహిమను కూడా వదిలిపెట్టి దిగొచ్చాడు భూమి మీదకి. అన్ని కోతల కంటే కడుపు కోత బాధాకరం. వీర జవాన్ కన్ను మూశాడు. మురళీ నాయక్ అనే బిడ్డ కన్ను మూశాడు. ఇరవై ఐదేళ్ల బిడ్డ యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధంలో చంపటం చావటం సహజం. ఆ చిన్నోడు కన్ను మూశాడు. తను కోరాడట, నేను చనిపోయినప్పుడు నా మీద ఇండియా జెండా కప్పాలి, నా మీద ఇండియా జెండా కప్పాలి నా మీద అని. నా దేశాన్ని ప్రేమిస్తున్నా, నా దేశం కోసం చచ్చిపోతాను నేను. ప్రజ ప్రపంచమంతా మెచ్చుకుంటుంది, కానీ అమ్మ మాత్రం గుండెలు బాదుకొని ఎగిరిపడి ఏడుస్తుంది. అమ్మో నా కొడుకు, నా బిడ్డ, నా బిడ్డ, కడుపు తీపి, కడుపు కోత. అది చూసి నేను కూడా ఏడ్చా, ఎందుకంటే కడుపు తీపి. ఇక దానికి ఎన్ని చెప్పినా ఆ కడుపు తీపికి మనం ఆన్సర్ చేయలేము, ఓదార్చలేము. అది అదొక భయంకరమైన వేదన. అది కడుపు కోత, కడుపు తీపి. ఆ కడుపు తీపిని బట్టి, ఆ మాతృవాత్సల్యాన్ని బట్టి, ఆ తల్లి మమతను బట్టి మహిమను వదిలిపెట్టి ఆ కెరూబులు, సెరాపులు, దూతలు, మహాదూతల చేత స్తుతి స్వీకరించేటువంటి ఆ మధురమైన అనుభవాలన్నీ విసర్జించి అమ్మో నా పిల్లలని పరిగెత్తుకొచ్చాడు భూమి మీదకి. మా నాయన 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 కడుపు తీపి కోసం వచ్చాడు. ఈరోజు మారని వ్యక్తులు నీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, నీకు తల్లిదండ్రులు అయితే అసలు సృష్టికర్తకు వారందరూ పిల్లలు, పిల్లలు, పిల్లలు. మరి నీకే ఎంత బాధ ఉంటే మార్పు చెందని వాళ్ళని చూసి ఆయన ఎంత బాధపడతాడో ఒక్కసారి ఊహించు, ఆయన ఎంత క్షోభిస్తాడో ఒక్కసారి ఊహించు. అవునా? మన ప్రేమ ఎక్కువ, దేవుని ప్రేమ ఎక్కువ? మన రెస్పాన్సిబిలిటీ ఎక్కువ, దేవుని రెస్పాన్సిబిలిటీ ఎక్కువ? ఆయనదే. నువ్వంటావు, నా భర్తను ఎందుకు నువ్వు వదిలేసావు ప్రభా, నా భార్యను ఎందుకు వదిలేసావు ప్రభా, నా పిల్లల్ని ఎందుకు వదిలేసావు, నా తల్లిదండ్రులు ఎందుకు వదిలేసావు? ఆయన నీకు తాత్కాలిక బంధం, కానీ అక్షయానుబంధం ఆయనది. ఆ చేతులే నిర్మించిన వాళ్ళందరినీ. మా పెద్ద బావగారిని ఎదిరించాడని చెప్పాను. నా భర్తను ఎందుకు మార్చలేదని ఆమె ప్రశ్న. నా దేవుడి సమాధానం, పిచ్చిదాన, నీకు భర్త కాకముందు నా కొడుకు వాడు, నా కుమారుడు వాడు, నా చేతులతో వాడిని నిర్మించాను. నేను వాడిని కావాలని కఠినపరుస్తానా, నాశనం చేస్తానా? వాడు మార్పు చెందడానికి, వాడు నా వైపు త్రిప్పబడటానికి కావాల్సిన రీతులు అన్ని రీతుల నువ్వు అడిగినా అడగకపోయినా నా వంతు ప్రయత్నం నేను చేశాను. కానీ వాని హృదయాన్ని వాడు కఠినపరుచుకున్నాడు. నేనేం చేయమంటావు? నీకంటే ఎక్కువ బాధ నేను అనుభవిస్తున్నాను అంటాడు.
ఆ గతి వానికి పట్టకూడదనే కదా నేను సిలువ మీదకి వచ్చి ప్రాణం పెట్టాను. కానీ నేనెవరిని బలవంత పెట్టి మార్చను, నేను ఎవరిని బలవంత పెట్టను. వాళ్ళు మార్పు చెందడానికి అనువైన పరిస్థితులు నీ ప్రార్థనను బట్టి కల్పిస్తాను. వాటిని బట్టి వాళ్ళ హృదయం కదిలి కఠిన గుండె విరిగి లైన్లోకి వస్తే వచ్చినట్టు, లేకపోతే వాళ్ళు అనుభవించాల్సింది వాళ్ళు అనుభవిస్తారు. గుర్తుపెట్టుకో. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ మాటలు విన్నప్పుడు ఇంకా ప్రార్థన చేసి ఫలితం ఏముంది అనుకోవద్దు. నీ ప్రార్థనల వలననే తరచుగా దేవుడు వారిని దర్శిస్తూ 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 ఉంటాడు. ఒకవేళ మెత్తని గుండె కలిగిన వాళ్ళైతే ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు దేవుడికి.